Hello guys, welcome back to our YouTube channel S R P Pravi seven zero seven family. Hello guys, welcome to our YouTube channel. కనిపిస్తుంది కదా, జింక పిల్లకి ఇప్పుడు ఫుడ్ పెడుతున్నా అన్నట్టు. ఇది జింక ఫుడ్. మా ఇంటి దగ్గర అయితే ఇల్లీగల్గా చేయరాదు, ఇక్కడ ఇల్లీగల్ ఉంది, నో నో అబ్జెక్షన్ ఇక్కడ వచ్చేసి. తిను తిను, కనిపిస్తుంది కదా, క్యూట్ పిల్ల. క్యూటీ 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 తాడు తాడు అయ్యా క్యూటీ తాళి తాళి చిన్న పాప. నేను పట్టుకుంటాను, నాకు ఇంటికి దాన్ని బూరొచ్చి పడ్డది అంతా కనిపిస్తుంది. ఏయ్ తాలి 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 ఇట్రా ఇట్రా క్యూటీ ట్రా ట్రా దా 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 బాయ్ బాయ్. చిన్న పాప ఇది. ఇప్పుడు వచ్చేసి దీనికి ఏం లేదంటే ఒక సిక్స్ మంత్స్ అట్లా ఉంటుంది అంతే. Six five months six months పాప బేబీ అన్నట్టు ఇది.
చూసారు కదా, మన జింక పిల్ల అయితే అది ఎంత షార్ప్గా తింటుందనంటే చిటుకో చిటుకో అని సౌండ్ చేసుకుంటా.
తాలి తాలి తాలి
నాకైతే చాలా అంటే చాలా సంతోషం అనిపించింది.
బాయ్ బాయ్ bye bye bye.
ఎందుకంటే అది last four days back నుంచి Food తినట్లేదు, ఎప్పుడన్నా టైం పాస్ చేస్తుంది. దానికి ఏంటంటే పండ్లు రాలేవు, ముందట ఓన్లీ రెండు పళ్ళు వచ్చినాయి అంతే, మన చిన్న పాప లెక్క. ఆ ఓన్లీ ఇప్పుడు మనము నోట్లో ఎల్లు పెడితే ఎట్లా ఇట్లా కొరుకుతుందో, పండ్లు లేకపోతే ఎట్లా కొరుకుతుందో అట్లా అన్నట్టు అంతే. అది ఓన్లీ ఇప్పుడు సప్పరిచుడు అన్నట్టు. ఓన్లీ దవడకు రెండు పండ్లు ఉన్నాయి, దా అక్కడ పెట్టి కొరుకుతూ కొంచెం కట్ అవుతున్నాయి. ఇదైతే చిన్న పిల్ల అంటే చిన్న పిల్ల, మేము అనుకున్నాం ఇది ఆల్రెడీ చనిపోయిందని అనుకున్నాము.
సార్ వాళ్ళ కొడుకు వచ్చేసి ఏమంటున్నాడు అంటే దీన్ని తీసుకుపోయి బొంద పెట్టేసేర్రి అనబట్టే, అది పానం ఉండంగానే దాన్ని బొంద పెట్టేయమని చెప్పేసిండు. మేము మా ఆయన పెట్టేసుకొని లాస్ట్ త్రీ డేస్ నుంచి వెళ్ళి ఆయన బొంద పెట్టేసి రాపోర్రా అని చెప్తే మేమేం చేసినామంటే మెడిసిన్ తీసుకొచ్చి మా పైసలతో మెడిసిన్ తీసుకొచ్చి మేము దీనికి ట్రీట్మెంట్ చేసినట్టు. అంటే పోయి గిట్ల గిట్ల అవుతుంది గిట్ల గిట్ల అవుతుంది అని అంటే మొత్తం లేజీ అయిపోయింది, ఏం తింటలేదు అని డాక్టర్కి చెప్తే, డాక్టర్ కాదు మీన్స్ ఈడ ఫార్మసీలో ఆయన ఇట్లా దానికి సంబంధించిన మెడిసిన్స్ ఇచ్చిండు అన్నట్టు. ఫార్మసీ అని అంటే మళ్ళీ నార్మల్ ఫార్మసీ కాదు, ఓన్లీ మన జంతువుల ఫార్మసీలో అన్నట్టు. అందులో పోయి అడిగితే దానికి ట్రీట్మెంట్స్ అంటే ఇట్లా ఇట్లా అంటే మందులు ఇచ్చేసిండు. మందులు ఇచ్చిన తర్వాత మేము తీసుకొచ్చినాము. ఇప్పుడు కొంచెం కొంచెం తింటున్నది అన్నట్టు. ఇన్ని రోజులు అయితే ఏం తినలేదు పాపం, పండుకున్నదా ఉన్నదా లేదా కూడా తెలియదు అన్నట్టుండే. ఏం లేదన్న వన్ వీక్ దాకా ఫుడ్ తినలేదు, జస్ట్ వాటర్ కొన్ని తాగాలి, విడిచిపెట్టాలి. ఇక త్రీ డేస్ లాస్ట్ అయితే త్రీ డేస్ కాకుంటే four days four days back నుంచి త్రీ డేస్ బ్యాక్ అంతకుముందు లాస్ట్ ఫోర్ డేస్ ఏం తిననే తినలేదు అస్సలకి, ఓన్లీ జస్ట్ వాటర్. అంతకుముందు కొంచెం ఫుడ్ తిన్నా మొత్తం బంద్ అయింది. అక్కడ ఏంటంటే సర్ఫ్ నీళ్ళు పోతుండే, సర్ఫ్ నీళ్ళు తాగిందనుక మరి ఏందో తెలియదు, అది బాగా అంటే బాగా మొత్తం డిమ్ అయిపోయింది. ఇది లాస్ట్ అప్పుడు తీసుకొచ్చినప్పుడు దానికి ఇప్పుడు ఫైవ్ మంత్స్ అంతే, ఫైవ్ మంత్స్ కూడా త్రీ మంత్స్ ఇది ఇక్కడికి తీసుకొచ్చి, two and half months sorry sorry two and half months అవుతుంది తీసుకొచ్చి. చిన్నపిల్ల లాస్ట్ అది పుట్టి one month one and half మంత్కు ఇక్కడికి తీసుకొచ్చారు అన్నట్టు మా ఇంటి దగ్గరికి. మేమే ఇక దీన్ని చూసుకొని లాస్ట్కి అయితే ఇంత సెట్ చేసినాము. ఇప్పుడైతే చాలా అంటే చాలా పెద్ద అయింది. దీన్ని ఇప్పుడు కొమ్మలు చూస్తే ఇప్పుడు రీసెంట్గా వన్ ఇయర్ అవుతుంది దగ్గరకు వచ్చి. దీన్ని చూస్తే మాకే టూ డేస్ దాకా అన్నం తినబుద్ధి కాలేదు, ఎందుకంటే దాన్ని మొత్తం అవతారమే చేంజ్ అయిపోయింది. ఇలా కొంచెం లావుగా ఉండే సన్నగా అయిపోయింది అన్నట్టు, చాలా అంటే చాలా సన్నగా. అయితే మా సార్ వాళ్ళ కొడుకు వచ్చేసి దీన్ని తీసుకుపోయి బొంద పెట్టేసేయండి అని చెప్పిండు. అయితే వాళ్ళు తీసుకుపోయి డాక్టర్ చూపించిండ్రు అన్నట్టు. డాక్టర్ చూస్తే డాక్టర్ ఏమని చెప్పిండంటే దీనికి ఇది అయిపోయి ఎక్స్పైర్ అయిపోయింది, దీన్ని ఇక చేసేసేయర్రి, ఇది ఏం పనికిరాదు అని అంటే ఆల్రెడీ ప్రాణం ఉండంగానే వాళ్ళు అట్లా చెప్పిరట. దీన్ని తీసుకుపోయి బొంద పెట్టేయర్రి అంటే మాకు చాలా అంటే చాలా బాధ అనిపించేది. ఎందుకంటే చాలా బాధాకరమైన విషయం కదా, అది మన లెక్క మనిషే, కానీ వీళ్ళకి ఎట్లా చూడాలి ఏం కథ తెలియదు కదా. మనం ఏంటంటే ప్రతి ఒక్కదాని గురించి మనకు తెలుసు, మనం ఇంటి దగ్గరనే మనకు ఒక కుక్క పిల్ల కానీ ఏదన్నా కానీ ఎంత బాధ ఉంటుంది. దీన్ని మేము one month one and half month బాగా తీసుకొచ్చినాము. అప్పటి నుంచి మా చేతుల్లోనే ఉన్నట్టుండే, లోపలనే ఉంటుండే. Because food పెట్టాలన్నా కానీ వాటర్ పెట్టాలన్నా మేమే నేనే పోయి పెట్టేసి వస్తుంటే. తర్వాత వేరే మనిషి వచ్చేసిండు, అప్పుడు నేను ఇక తక్కువ ఎప్పుడన్నా ఇట్లా పోయి టైంపాస్ చేసేస్తుంటే దీంతో.
అంతా చాలా చూసుకున్నాం. కానీ దాన్ని తీసుకపోయి బొంద పెట్టేసి రాపురానంకే అంటే అది చనిపోయింది, బొంద పెట్టేసి అంటే దీన్ని మా చేతులారా మేము పెంచుకున్నాం అన్నట్టు. ఇప్పటికైతే చాలా అంటే చాలా మంచిగా అయిపోయింది. మాకు కూడా దాన్ని చూస్తే సంతోషం అనిపిస్తుంది చాలా అంటే చాలా. ఎక్కడైతే కనిపిస్తుంది కదా, అది ఎంత ఖుషిగా ఉందనంటే ఈరోజు మేము దాన్ని చూస్తే మాకు కళ్ళకు నీళ్ళకి వస్తాయి. ఎందుకంటే ఇది ఆల్రెడీ దీన్ని బొందలో పెట్టేసేయమని చెప్పిర్రు, ఇప్పుడు వాళ్ళే దాంతో ఆడుకుంటుర్రు. వీళ్ళు ఏంటంటే వీళ్ళ దగ్గర ఒక మనిషి మనిషిలాగా చూద్దామన్నట్టు ఉండరు వీళ్ళు. వాళ్ళకి ఇట్లా ఆటమైతే అట్లనే ఉంటారు అన్నట్టు. అందుకే మాకు వాళ్ళని చూస్తే కోపం, కానీ ఏం చేస్తాం, అన్నీ మనకు మన మంచికే కదా, ఆప్ ఆపుకోవాలి. వీళ్ళకు దేని గురించి ఒక మంచి దాని గురించి వీళ్ళకి దేని గురించి తెలియదు. ఎట్లా అంటే మన ఇంటి దగ్గర అమ్మ నాన్నలు ఉంటారు, మనకి ఎంత స్వేచ్ఛగా ఉంచుకుంటారు వాళ్ళని. కానీ వీళ్ళు అట్లా కాదు, వీళ్ళు స్వేచ్ఛగా ఉంటారు అట్లని కాదు. ఇవాళ తిన్నామా, పండుకున్నామా, లేచినామా, అయిపోయింది. ఇవాళ రోజు అంతే, మళ్ళీ రేపటి నుంచి కొత్తగా. నువ్వు మంచిగా ఉన్నావా, చెడ్డగా ఉన్నావా, చచ్చిపోయినావా, బతుకున్నావా, వాళ్ళకి ఏం సంబంధం లేదు. మనం డ్రైవర్ వర్క్ చేస్తున్నామా, మనం పని చేస్తున్నామా, పైసలు ఇస్తుండ్రా, గంతే వాళ్ళకి సంబంధం. మంచిదా చెడ్డదా అని ఏం ఆలోచించరు. వాళ్ళకు మనం పని చేయాలి తప్ప కానీ ఇంకోటి ఏముండదు. కానీ ఇంకోటి వచ్చేసి ఇక్కడ మనకు నా జింక మన జింక పిల్ల అయితే దాన్ని చూస్తే నాకంటే నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకనంటే అది ఎంత సంతోషంగా తింటుందో నాకు ఇప్పుడు కళ్ళల్లో ఇట్లా నీళ్ళు తిరుగుతున్నాయి. ఎందుకంటే అది ఇంత సంతోషంగా ఇన్ని రోజులు తినలేదు. Because ఈరోజు తింటుంది అని అంటే కారణం మేము చేసిన దానికి కొంచెం పరువు ప్రతిష్ట తగ్ తగ్గింది అని అర్థం. కానీ దాన్ని చూస్తే మాకైతే ఆ రోజు చూస్తే మాకే ఏడుపు వచ్చుడే తక్కువ, అంతే. ఏడవడం కళ్ళ కళ్ళకి నీళ్ళు వచ్చుడే తక్కువ, అట్లా అయిపోయింది మాకు. మాకు అన్నం తినవు నీకు వస్తలేదు, దాన్ని చూసుకుంటూనే ఉన్నాము. ఎందుకంటే మళ్ళీ అంతకు ఒక ten days fifteen days back దీనికి ఇక్కడనే మేము స్నానం చేయించినాం అన్నట్టు మంచిగా. ఇక్కడ మనం ఇంటి దగ్గర కుక్క పిల్లకి ఎట్లా స్నానం చేపిస్తాం, సబ్బు పెట్టి అది ఇది సేమ్ అంతే చేయించినాం అన్నట్టు ఇద్దరం మేము. కానీ ఇప్పుడు దాన్ని తీసుకపోయి ఆడ కచరాలో అదేంది కచరా అంటున్నా, అటు తీసుకపోయి గట బొంద పెట్టేసేయాలంటే మా పానం అంతా జల్లుమన్నది ఒక్కటిసారి. కానీ దానికి మెడిసిన్స్ మెడిసిన్ వేయంగానే ఇప్పుడు మంచిగా అయిపోయింది. ఇప్పుడు దాన్ని చూస్తే మాకు ఎంత లాస్ట్ మేము ఎంత ఏం లేదన్నా కానీ ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ నుంచి మా రూమ్లోనే ఉంటుండే. ఇక్కడనే మా రూమ్ కొంచెం ఇటు డోర్ అవుట్ సైడ్లో అక్కడనే ఉంటుండే పాపం డైలీ. మా ఇంటి వాళ్ళు ట్వంటీ డేస్ దాకా పెట్టేసుకున్నాం. తర్వాత మంచిగా అది కొంచెం సెట్ అయినాక మళ్ళీ తీసుకురా అని ఇంట్లో వదిలేయమని అన్నారు. అంటే ఎంత కచ్చరగాలో అర్థం చేసుకోండి. ఎందుకనంటే ఏదైనా జీవి కదా, అన్నీ మన లెక్కనే ఉంటాయి కదా చెప్పు. అది నీకు కూడా శ్వాస కావాలి, అన్నం కావాలి, మనలాగానే మొత్తం. కానీ ఒక మాటలు మాట్లాడలేదు. దాని జాతి ఉంటే దాని జాతితోనే అది కూడా మాట్లాడుతుంది. మన జాతితో మనం ఎట్లా మాట్లాడుకుంటామో దాని జాతితో అది మాట్లాడుకుంటుంది, అంతే. ప్రతి ఒక్కరు ఈ ప్రపంచం మీద ఏ చిన్న జీవైనా పెద్ద జీవైనా దేని దానికే ఉంటుంది అన్నట్టు. అది దాని జీవనాధారంతో దానితో ఉన్న దాని ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటుంది. మనం మన ఫ్రెండ్స్తో ఎట్లా మాట్లాడుకుంటాం, మన ఫ్యామిలీతో ఎట్లుంటామో వాళ్ళ ఫ్యామిలీతో వాళ్ళతో అట్లుంటే వాళ్ళ వాళ్ళకు కూడా మాటలు ఉంటాయి. ఇటువంటి వీడియోలన్నీ ఇప్పుడైతే పాపం అది చిన్న పాప, ఆ చిన్న పాపతో ఎంత హ్యాపీగా ఉందనంటే మాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అది రెండు ఆకులు తింటుంది, మళ్ళీ పక్కకు పెడుతుంది. ఆకులు ఆకులు ఏం చేస్తుంది అంటే ఇట్లా పెదవులతో గుంజేసుకొని తినేసి మింగేస్తుంది అన్నట్టు. అక్కడైతే మస్తు అంటే మస్తు టైం పాస్. దీంతో మాకు మాకుంటే మాకు ఇక్కడ పని చేసినట్టే అనిపించేది. ఎందుకంటే ఇది మా దగ్గర ఉంటే మాకు అస్సలు మేము ఎంత హార్డ్ చేసి వచ్చినా, హార్డ్ వర్క్ చేసి వచ్చినా కానీ మాకు పని చేసినాం అన్నట్టే ఫీలింగ్ అనిపించేది. ఎందుకంటే మనకు తమ్ముడు లెక్క, చెల్లి లెక్క ఇట్లా ఎప్పుడు దాంతో ఆడుకుంటా చేరినా కానీ దాని దగ్గర కూర్చున్నా కానీ మన ఏంది బ్యాడ్ ఎనర్జెటిక్ అంతా గుంజేస్తుందా మరి ఏందో తెలియదు, దాన్ని ఆకర్షిస్తుందా తెలియదు. కానీ అది మన పక్కన ఇట్లా దగ్గర ఉంటే చాలు, ఏదో మనకు ఫీలింగు. ఎంత టైర్డ్ అయ్యి వచ్చినా కానీ అది ఇట్లా దగ్గర ఉన్నదనుకో ఆ ఫీలింగ్ ఫీలింగ్ అంతా వెళ్ళిపోతుంది. మనం ఇట్లా టైర్డ్ అయ్యి వచ్చినా కానీ ఏదో హార్డ్ వర్క్ పెద్ద బండలు లేవ టచ్ చేసినా కానీ మనకు అది ఏంటంటే చాలా ఇట్లా పక్కన ఉంటే చాలు, ఎంత పని చేసినా కానీ ఆటోమేటిక్గా కూల్ అవుతాం. అది అట్లా చేసేస్తుంది అన్నట్టు. అది మనల్ని మన దాని బే బిహేవియర్ మనది ఇట్లా గుంజేసుకుంటుంది వెంటనే, మనతో ఇట్లా ఆడుకుంటుంది కొద్దిసేపు ఇట్లా దగ్గరకు వచ్చి ఇట్లా వెనకకు ముందటికి అంటుంది. లేకపోతే మనం ఇట్లా ఫింగర్ గిన ఏ ఫింగర్ గిన ఇట్లా నోట్లో పెట్టినామనుకో, మనం ఇంటి దగ్గర మన చిన్నపిల్లలు ఎట్లా అంటారు, ఈ నోట్లో వేలు పెడితే కొరుకుతారు, ఇట్లా మెల్లగా చప్పరిస్తారు కదా, అట్లా చేస్తాను మా దగ్గరికి వచ్చిన తర్వాత మాకు ఎంత అంటే మేము రిలాక్స్ అయిపోతాం. పాపం దానికి ఎవ్వరు లేరు కదా, మమ్మీ లేదు, డాడీ లేరు. ఇప్పుడు మనకనంటే అందరు ఉంటారు కాబట్టి ఏం కాదు. అది ఓన్లీ సింగిల్ ఒకటి తీసుకొచ్చారు, మళ్ళీ తీసుకొచ్చుడు రెండు తీసుకొస్తే రెండు తీసుకుంటే ఏదన్నా ఆడుకున్నట్టుంటే వాటి పట్టుకుంటుంది. అమ్మ మాకు పరేషాన్. ఇక ట్వంటీ డేస్ మా ఇండ రోడ్లు పెట్టేసుకున్నాం. చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. ఆ ట్వంటీ డేస్ మా దగ్గర ఉన్నాం, మేము అప్పటికి ఫుల్ హార్డ్ వర్క్ చేసి వస్తుంటుంది మాకు. ఆ టైంలో జంగల్ అదేంది అడవిలో గుడిసెలు వేయాలన్నట్టు. అంటే మేము డ్రైవర్ మాది వర్క్ వచ్చేసి, కానీ తెలిసే కదా అరబుల్లో ఫోన్ పని చేసినప్పుడు ఏంటంటే ఈ వీళ్ళు సముద్రం పక్కకు పోతారు అన్నట్టు. సముద్రం దగ్గరకు పోయి అక్కడ ఆరు నెలల దాకా అక్కడ గుడిసెలలో ఉండి ఆరు నెలల దాకా టైంపాస్ చేస్తారు అన్నట్టు. అంటే అక్కడనే ఉండడం కాదు, పర్ ఇట్లా one week two times three times పోతారు అన్నట్టు. అవి గుడిసెలు సెట్ చేయాలంటే పాపం వాళ్ళు వెళ్తారు అన్నట్టు. సెట్ చేసేస్తారు. తర్వాత మేము ఎప్పుడు మార్నింగు నువ్వు ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ నుంచి వెళ్ళి night twelve eleven o'clock అట్లా మళ్ళీ ఇంటికి రిటర్న్ అవుతాము. చాలా హార్డ్ వర్క్ చేసేసినా మా దగ్గరికి ఇట్లా మేము ఇట్లా గేట్ తీయగానే మా దగ్గరకు ఉరక ఉరకొచ్చేస్తుంది. ఉరికి రాగానే మేము ఫ్రీ అయిపోతాం. అంత హార్డ్ వర్క్ చేసినా కానీ మాకు ఫ్రీ అయిపోయినట్టు అయిపోతుంది. ఎందుకనంటే అది మాకు ఒక తమ్ముడు లెక్క అన్నట్టు. యాక్చువల్ చెప్పాలంటే సేమ్ తమ్ముడిగా, అది జంతువు అన్నట్టే కానీ అది లేకపోతే మాకు కొంచెం ఇట్లా ఏదో మన పక్కన లేదు అన్నట్టు ఫీల్ అయిపోతాం అన్నట్టు. అందుకే మేము చాలా అంటే చాలా దీని గురించే మస్తు ట్రై చేసి లాస్ట్కి వస్తే బతికించుకున్నాం. అది మా దగ్గర ఉన్నట్టు ఉన్నది. కానీ ఇప్పటికి కూడా వాళ్ళు ఇప్పటికి కూడా ఇది మీరు చేసింది బతికిందని చెప్పారు అస్సలకే. మాకు అదే కొంచెం కోపం అన్నట్టు. కానీ మిగతాదంతా సెట్. ఏం చేద్దాం, ఏదైనా రాసి పెట్టింది ఉంటే ఏదైనా ఎట్లయినా బతుకుతుంది. మనం ఇంత చేసినా ఇంత ఏం చేసినా లాస్ట్కి వస్తే ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా బతికింది. ఇప్పుడైతే ప్రజెంట్ వచ్చేసి అది ఎంత పెద్ద అయిందనంటే నాకే తెలియదు. ఈ వీడియోని one year of then one year nine months ten months after నేను అప్లోడ్ చేస్తున్నా అన్నట్టు. ఇది వీడియోలు అప్లోడ్ చేద్దామంటే నాకు టైం కుదరలేదు అన్నట్టు, టైం దొరకకపోతుండే, మధ్యలో ఫోన్ స్టోరేజ్ ఫుల్ అయింది అది ఇది ఉంటే, అందుకని నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నట్టు. ఈ వీడియో అయితే మీకు నచ్చినా కానీ ప్లీజ్ subscribe. ఇక్కడ ఆ మొత్తం ఆకులన్నీ కొరికేసింది కదా, ఇప్పుడు చూడు అది ఏం తెలియనట్టు ఉంటుంది చిన్న పొట్టోడు. ఇది వచ్చేసి మొగదన్నట్టు, మేల్. ఇది వచ్చేసి చాలా చిన్న ఉండే, ఇప్పుడు చూస్తే దీన్ని నేనే పగలైపోతుంది దీన్ని. ఏం లేదు, మా తమ్ముడే నాకు ఒక సొంత తమ్ముడు ఉన్నట్టు అనిపిస్తుంది పక్కన ఉంటే చాలు. ఏదో ఇట్లా ఒక వంద ఏనుగుల బలం లెక్క అనిపిస్తుంది అన్నట్టు. అది ఒక్కటి ఉంటే చాలు కదా మనకు, అంతకంటే ఎక్కువ ఏమున్నది. కానీ చాలా అంటే చాలా మేము ఎగ్జైట్గా ఆడుకునే వాళ్ళము. అది చూడు ఇప్పుడు ఎంత పెద్ద అయిందో. Then ఇది సెవెన్ మంత్స్ బ్యాక్ అన్నట్టు, సారీ అది ఆ వీడియో మొన్న పాతది అన్నట్టు చిన్న ఉన్నప్పుడు, ఇది అది అయిపోయిన సిక్స్ మంత్స్ తర్వాత అన్నట్టు.
تعال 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 يلا
ఇప్పుడు ఇట్లా అయింది, ఇప్పుడు ఇంకా పెద్దగా అయిపోయింది, ఇంకా కనిపిస్తుంది కదా ఇప్పుడు ఎంత ఆడుకుంటుంది.
تعالي تعالي تعال تعالي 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 تعال تعال يلا تعالي تعالي تعال تعالي تعالي يلا يلا يلا.
ఇక్కడ లోపల పెట్టేసినాం అన్నట్టు.
దాలే దాలే దాలే. హలో గాయ్స్, మా జింక పిల్లని అయితే ముద్దుగా పిలిస్తే ఎంత ముద్దుగా వస్తుందో చూడు. తాలు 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 తాలే కిస్ మిస్సిస్ తాలు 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 తాలే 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 తాలి. شنو مشكلة شنو مشكلة؟ تعال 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 బాంబే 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 తాల్ తాలే బాంబే తాలే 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 తాలే. అయ్యో బాంబే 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 తాలే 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 తాలే. మా బాంబే అయితే నీళ్ళు ఎట్లా తాగుతా చూడు. ఓ తాగుతలేదు. ఎలా తాళ. ఈ జింక పేరు వచ్చేసి బాంబే అన్నట్టు. ఇక్కడ అరబీలను అయితే డీర్ అని పిలుస్తారు ఇంకా, కానీ వచ్చేసి ఇక దీని మన క్యూట్ నేమ్ అయితే బాంబే. బాంబే తాలే. అయ్యో అయ్యో దొంగోడు దొంగోడు. Okay bye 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 bye.
guys, ఇక్కడ కనిపిస్తుంది అయితే జింకపిల్లకే నేను అది ఆకులు పెడుతున్నా. ఆకులు పెడితే ఎంత టైం పాస్ చేసిందంటే నాతో నాకే అర్థం కాలేదు. మస్తు ఫుల్ ఎంజాయ్ ఆడుకున్నాం. తర్వాత అయితే ఇక ఆ ఆకులు తినిపించేసి నేను అక్కడ నుంచి వెళ్ళిపోతున్నా. ఇక వీడియో అయితే ఎండ్ చేస్తున్నా. Until then bye bye. Subscribe our YouTube channel.
R S P Pravi seven zero seven.